నమస్కారం, maagulf న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. ఒమన్ సుల్తానేట్లో అల్పపీడన ద్రోణి ప్రభావం కారణంగా ఆగస్టు 21 వరకు 5 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని సివిల్ విమానయాన అథారిటీ తెలిపింది. National multi hazard early warning centre తాజా అలర్ట్ ప్రకారం ఒమన్ గవర్నరేట్లలోని Al Wusta, Dhofar, South Al Sharqiya, North Al Sharqiya మరియు అల్ దకిలియాలో వర్షాలు కురిసే అవకాశాలున్నాయి. వర్షపాతం 15 నుంచి 20 మిల్లీమీటర్ల మధ్య ఉంటుందని, ఇది కొన్ని వారిల ప్రవాహానికి దారితీస్తుందని హెచ్చరించింది. అరేబియా సముద్రం మరియు ఒమన్ సముద్రం తీరాల వెంబడి సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని, గరిష్టంగా 4 మీటర్ల ఎత్తులో అలలుంటాయని తెలిపింది.